ఇక్కడ ఒక హృదయాన్ని తాకే మిడిల్ క్లాస్ ప్రేమకథ. శిరీష, అభి ఓ మిడిల్ క్లాస్ ప్రేమకథ. ప్రస్తావన: విజయవాడలోని ఓ మిడిల్ క్లాస్ బస్తీలో నివసించే Sirisha, a simple girl with big dreams. అమ్మాయిలో స్వభావం, పెద్దవాళ్ల పట్ల గౌరవం, చదువులో మేధావి. ఇంట్లో ఆర్థిక స్థితి బాగా లేదు, కాని ఆశలు మాత్రం ఎప్- అభి అదే కాలేజీలో చదివే ఒక మిడిల్ క్లాస్ కుర్రాడు. తండ్రి ఓ ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ జీవితం నెట్టుకొస్తున్నారు. అభి స్పష్టమైన లక్ష్యాలతో సరదాగా ఉండే వ్యక్తిత్వం కలవాడు. ప్రేమ మొదలైంది ఇలా. ఒకరోజు కాలేజీలో లైబ్రరీలో ఇద్దరూ ఒకే బుక్ కోసం పోటీపడ్డారు. చిన్న గొడవ. దాని తరువాత పరిచయం. అప్పుడు నుండి అభికి శిరీష అంటే ఆసక్తి పెరిగింది. రోజు కలుస్తూ మాట్లాడుతుండగా ప్రేమ. శిరీష తొలుత అభిని పట్టించుకోలేదు, ఎందుకంటే తన కుటుంబ బాధ్యతలు ముందుంటాయి అన్న ఆలోచనతో. కాని అభి చూపిన నమ్మకం, ప్రేమ ఆమె హృదయ సంక్షోభం. వాళ్ల ప్రేమకు పెద్దల అంగీకారం రావడం లేదు. అభి ఇంట్లో వాళ్ళు అభి చదువుతో పాటు ఉద్యోగం చూసుకోవాలని ఒత్తిడి పెడతారు. శిరీష వాళ్ళు మా అమ్మాయికి సెటిల్ అయిన వాడు కావాలి అంటారు. అభి సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఆ సంవత్సర కాలంలో అభి ఎంత శ్రమించాడు, ఎంతగా ప్రేమను నిలబెట్టుకున్నాడో శిరీషకు అర్థమైంది. చివరగా ఒకరోజు అభి తిరిగి ఇంటికి వచ్చి శిరీష ఇంటికి వెళ్ళి, నేను ఇప్పుడు నా కాళ్ల మీద నిలబడ్డాను. కాని నీ ప్రేమ లేకుండా ఈ విజయానికే అర్థం లేదు అన్నాడు. తండ్రి ముఖంలో చిరునవ్వు, తల్లి కళ్ళు తడిచిపోయాయి. చివరికి పెద్దలు అంగీకరించి వారి ప్రేమకథకు ఓ హ్యాపీ ఎండింగ్ వచ్చింది. సారాంశం: ఈ కథ కేవలం ప్రేమ గురించే కాదు. ఇది ఆత్మవిశ్వాసం, పోరాటం మరియు బంధాల మధ్య నడిచే ప్రేమ గురించి. ఇది మిడిల్ క్లాస్ మనసుల లోతులో నడిచే ఓ నిజమైన ప్రయాణం.